ఈశాన్య భారతం రక్షణ పరంగా దేశానికి అత్యంత కీలకమైన ప్రాంతమని చెప్పచ్చు. అయితే అస్సాంలోని హైవేపై ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీస్ లేదా రన్వేల నిర్మాణం ప్రస్తుతం వార్తల్లో నిలుస్తోంది. అసలు దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటి, దీని ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. అస్సాంలో ఏర్పాటు చేసినటువంటి తొలి Emergency Landing Facility ELF పై ప్రధాని మోదీ విమానం ల్యాండ్ అయింది. డిబ్రూగఢ్ మరియు మోరాన్ జాతీయ రహదారిపై ఉన్న రన్వే భారత్ మరియు చైనా సరిహద్దుకు చాలా దగ్గరగా ఉండడంతో కీలక మరియు వ్యూహాత్మక ప్రదేశంగా మారింది. అత్యవసర పరిస్థితుల్లో పౌర మరియు సైనిక విమానాల రాకపోకలు సాగించేందుకు వీలుగా ఈ రన్వేను నిర్మించడం జరిగింది. అయితే ఈ హైవే రన్వే అంటే ఏంటో మనం ముందుగా తెలుసుకుందాం. సాధారణంగా విమానాలు దిగడానికి విమానాశ్రయాలు ఉండాలి. కానీ యుద్ధ సమయాల్లో లేదా అత్యవసర పరిస్థితుల్లో శత్రు దేశాలు ముందుగా ఎయిర్పోర్ట్లను లక్ష్యంగా చేసుకుంటాయి. అప్పుడు యుద్ధ విమానాలను సురక్షితంగా ల్యాండ్ చేయడానికి, మళ్ళీ టేకాఫ్ చేయడానికి వీలుగా జాతీయ రహదారులపై కొన్ని కిలోమీటర్ల మేర బలమైన కాంక్రీట్ రోడ్లను రన్వేలుగా మారుస్తారు. వీటినే ఎమర్జెన్సీ ల్యాండింగ్ స్ట్రిప్స్ అని కూడా అంటారు. అస్సాంలోని చబువా వైమానిక స్థావరానికి సమీపంలో ఉన్న ఈ రన్వే చైనా సరిహద్దుకు దాదాపు 300 కిలోమీటర్ల దూరంలో, మయన్మార్కు 200 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. 4.2 కిలోమీటర్ల మేర నిర్మించిన ఈ ELF నిర్మాణానికి దాదాపు 100 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం వంటి రాష్ట్రాలు చైనాతో సరిహద్దును పంచుకోవడంతో వాస్తవాధీన రేఖ LAC వద్ద ఉద్రిక్తతలు పెరిగినప్పుడు భారత వైమానిక దళం IAF వేగంగా స్పందించడానికి ఈ రన్వేలు వెన్నుముకలా పనిచేస్తాయని రక్షణ నిపుణులు చెబుతున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో కొండలు, లోయలు చాలా ఎక్కువ. అక్కడ భారీ ఎయిర్పోర్ట్ల నిర్మాణం కష్టంతో కూడుకున్న పని. అందుకే ఉన్న హైవేలనే రన్వేలుగా మార్చడం వల్ల అదనపు మౌలిక సదుపాయాలు తక్కువ సమయంలోనే అందుబాటులోకి వస్తాయని ప్రభుత్వం చెప్తోంది. సరిహద్దుల్లో తరచుగా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న చైనాకు చెక్ పెట్టేలా ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీస్ ని నిర్మించారని నిపుణులు చెబుతున్నారు. టిబెట్లో సరిహద్దుకు సమీపంలో ఉన్న చైనా అనేక కట్టడాలు, అదేవిధంగా మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేసుకుంటోందని తెలుస్తుంది. ఎప్పుడైనా భారత్ మరియు చైనాల మధ్య ఉద్రిక్తత ఏర్పడిన సమయాల్లో ఆ దేశం తమ సైన్యాన్ని వేగంగా సరిహద్దులకు తరలించే అవకాశం కూడా ఉంది. ఈ పరిణామం భారత్కు ఒక సవాల్గా మారే అవకాశం ఉండడంతో ఇందుకు కౌంటర్గా భారత ప్రభుత్వం ఈశాన్య రాష్ట్రాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తోంది. వాస్తవాధీన రేఖ వెంట భారత వాయుసేనకు అనేక ఎయిర్ బేస్లు ఉన్నప్పటికీ మన దేశం ముందు జాగ్రత్తగా ఇతర బేస్లను కూడా సిద్ధం చేసుకుంటోంది. యుద్ధం వంటి సందర్భాల్లో వైమానిక స్థావరాలే లక్ష్యంగా దాడులు జరిగే అవకాశం ఉండడంతో జాతీయ రహదారులపై ఏర్పాటు చేసే రన్వేలను ఉపయోగించుకునేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. తద్వారా సైన్యంతో పాటు యుద్ధ సామాగ్రిని కూడా వేగంగా తరలించడానికి వీలు కలుగుతుంది. యుద్ధ విమానాల ల్యాండింగ్ మరియు టేకాఫ్లకు అనుగుణంగా నిర్మించిన అస్సాం రన్వేపై ఇప్పటికే రఫేల్, సుఖోయి, C-17 Globemasters వంటి యుద్ధ విమానాలు ట్రయల్ రన్స్ కూడా నిర్వహించాయి. రక్షణ పరంగా కాకుండా ఈ ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఫెసిలిటీని చాలా పనులకు కూడా వాడుకోవచ్చు. ఈశాన్య ప్రాంతాల్లో కొండ చర్యలు విరగబడడం, వరదలు రావడం సర్వసాధారణం. ఇలాంటి సమయాల్లో రోడ్డు మార్గాలు మూసుకుపోతే ఈ హైవే రన్వేలపై భారీ రవాణా విమానాలను దించి ఆహారం మరియు మందులు, అలాగే సహాయక బృందాలను కూడా పంపే అవకాశం ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.